Hello friends, welcome back to our channel. చాలామంది ఇంట్లో కూర్చుని డబ్బు సంపాదించాలని అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతూ ఉన్నారు. మనం ఈ వీడియోలో ప్యాకింగ్ గురించి, ఆ జాబ్ యొక్క పూర్తి వివరాల గురించి తెలుసుకుందాం. ఈ జాబ్ ఇంటి దగ్గర ఉండి చేసుకునే వారికి, మంచి వృత్తి కోసం వెతికే వారికి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కోసం ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు మీకు అందించాం. ఈ వీడియోను మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీ అనుమానాలకు పరిష్కారం, మీ ఆలోచనకు కొత్త స్ఫూర్తి లభిస్తాయి. మరియు ఈ బెస్ట్ ప్యాకింగ్ జాబ్ నుంచి మంచి లాభాలను పొందండి. ఈ జాబ్లో మీరు ఎలక్ట్రికల్ వస్తువులు ప్యాక్ చేయాల్సి ఉంటుంది. అంటే ఎల్జీడీ బల్బులు, స్విచ్ బోర్డ్స్, సాకెట్స్ లాంటివి ప్యాక్ చేయాల్సి ఉంటుంది. వీటిని ప్యాక్ చేయడానికి కావాల్సిన పూర్తి మెటీరియల్ని కంపెనీ మీ ఇంటి వద్దకు పంపుతుంది. మీరు ఎంత ఫాస్ట్గా ప్యాకింగ్ చేస్తే మీకు శాలరీ అంత ఎక్కువగా ఉంటుంది. ఈ జాబ్ చేయడానికి మీ దగ్గర ఆధార్ కార్డ్, అలాగే మీ వయసు 16కు పైగా ఉండాలి. అప్పుడే కంపెనీ వాళ్ళు మీకు ఈ జాబ్ ఇస్తారు. కంపెనీ వాళ్ళు మీకు ఈ మెటీరియల్ని ఇచ్చాక మీరు ప్యాకింగ్ చేయడం మొదలు పెట్టాలి. మీకు ఒక బాక్స్కి కొంత మనీ ఇస్తారు. మీరు ఎంత ఎక్కువగా ప్యాకింగ్ చేస్తే మీకు అంత ఎక్కువ మనీ వస్తాయి. ఈ మెటీరియల్లో మనం డ్యామేజ్ చేయకూడదు. నీట్గా ప్యాక్ చేసి కంపెనీ వాళ్లకు తిరిగి పంపాలి. జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఇంటర్వ్యూ అయితే చేస్తారు. ఇంటర్వ్యూ అయిపోయాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్కి నెలకు కొన్ని వేల రూపాయల శాలరీ ఉంటుంది. ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. చాలామంది ప్యాకింగ్ జాబ్స్ అని చెప్పి ఫ్రాడ్స్ చేస్తూ ఉంటారు. కానీ ఈ జాబ్ అలా కాదు. వీరికి మీ Aadhaar card, passport size photos ఇవ్వాల్సి ఉంటుంది. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, students, part time, full time మీకు ఎలా వీలైతే ఆ టైమ్స్లో చేయొచ్చు. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో తెలుగు కౌంట్ డౌన్ అని టైప్ చేస్తే ఈ జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు వస్తాయి. అక్కడ అప్లై now పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన పూర్తి వివరాలు అందులో రాయాలి. అంటే మీ పేరు, తండ్రి పేరు, అడ్రస్, రెజ్యూమ్ అన్నీ కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. ఇలా అప్లై చేసిన 2 రోజుల్లో కంపెనీ నుంచి మీకు కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. లేట్ ఎందుకు? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.